సార్, ఈ కార్యక్రమానికి వేలాది మంది IT నిపుణులు, వివిధ రంగాల్లో స్థిరపడినటువంటి తెలుగువారు, విద్యార్థులు, ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమం విచ్చేయడం జరిగింది. 2019 జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతడి అరాచక పరిపాలన భరించలేక ఉపాధి కోసం, విద్య కోసం, వ్యాపారం కోసం అత్యధిక మంది 2019 తర్వాత బెంగళూరుకు విచ్చేసి ఇక్కడ స్థిరపడ్డారు సార్. తెలంగాణ, హైదరాబాద్ తర్వాత మన బెంగళూరు నగరం, అలాగే కర్ణాటకలోని 6-7 జిల్లాల్లో తెలుగుదేశం పార్టీకి హైయెస్ట్ పొటెన్షియల్ ఉంది సార్. దీన్ని అక్కడ పార్టీతో ఛానలైజ్ చేసి మమ్మల్ని సవినయంగా ఛానలైజ్ చేయాల్సిందిగా తమరిని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అసలు బెంగళూరు టీడీపీ ఫోరం ఏర్పాటుకు దారితీసినటువంటి పరిస్థితులు, బెంగళూరు టీడీపీ ఫోరం ఇప్పటి వరకు ఏం చేసింది, భవిష్యత్తులో ఏం చేయబోతుంది అనేది వివరించాల్సిందిగా బెంగళూరు టీడీపీ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు కనకమేడల వీరాంజనేయులు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అవును, ఎస్, మరో 100 రోజుల్లోనే CM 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 మన దైవం. ఇప్పుడు దయచేసి అందరినీ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి మళ్ళీ అందరం కలిసి మన సార్ని సన్మానించుకుందాం. దయచేసి ఎస్, దయచేసి సైలెంట్గా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. సార్, సొంత ఊరు కాదు, సొంత రాష్ట్రం కాదు, గతంలో ఒకరికొకరు పరిచయం లేని కొన్ని వేల మంది చదువుకున్న, సామాజిక బాధ్యత కలిగిన, క్రమశిక్షణ కలిగిన chandrababu naidu గారి పిలుపే దిశా నిర్దేశంగా భావించే అధినాయకుడి పిలుపుతోటి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తూ ఒకే లక్ష్యం కోసం కృషి చేస్తున్న ఈ సమ్మేళనమే బెంగళూరు టీడీపీ ఫోరం సార్. మాకు నిరంతర స్ఫూర్తి మీరే సార్. అలాగే మా అందరి ఉమ్మడి లక్ష్యం మా మాతృభూమి అస్తిత్వాన్ని, ఆత్మ గౌరవాన్ని కాపాడగలిగి ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా నేను తెలుగు వాడిని గర్వంగా చెప్పుకునే విధంగా మాకు పరిపాలన అందించిన మీ నాయకత్వమే మాకు కావాలి సార్. అదే మా అందరి ఉమ్మడి లక్ష్యం. మా మాతృభూమి అస్తిత్వానికి మీరు మాకు కావాలి సార్. అంతటి గొప్ప లక్ష్యం కోసం పనిచేస్తున్నప్పుడు మేము కొత్తలో కలిసినప్పుడు చిన్న చిన్న అలకలు, పొరపచ్చాలు ఉన్నా కానీ మా లక్ష్యం వాటన్నిటిని పక్కకు నెట్టింది సార్. ఆ తరువాత మేము దృఢంగా అన్యోన్యంగా తయారైన తర్వాత ఎటువంటి దాడులు జరిగినా, సైకో పార్టీ దాడులు జరిగినా, పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు పెట్టినా, ఎవరు ఎన్ని చేసినా కానీ మొక్కవని ధైర్యంతో ఈ రోజుకి ముందుకెళ్తున్నాం. మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా లక్ష్యం దిశగా బెంగళూరు వేదికగా అనేక కార్యక్రమాలు చేశాం. అందులో మచ్చుకు 3 కార్యక్రమాలు మీ ముందు ప్రస్తావించాలనుకున్నాం సార్. ఒకటి, తమరు ప్రజా రాజధాని అమరావతి శంకుస్థాపన తలపెట్టినప్పుడు ఇక్కడ నుంచి మా ఆశలు ఆకాంక్షలు మోసుకొని 5 రోజుల పాటు ఇక్కడ నుంచి సైకిల్ మీద ర్యాలీ చేస్తూ
అప్పటి వరకు తమ నాయకత్వంలో నవ్యాంధ్రలో జరిగిన ప్రగతి మీద సుమారు అంటే 4 సంవత్సరాలు అప్పటి వరకు జరిగిన ప్రగతి పైన రీసెర్చ్ చేసి 25 మంది ఇండస్ట్రీస్ కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అమరావతి కావచ్చు విజిట్ చేసి రీసెర్చ్ చేసి 2 రోజుల పాటు మహానాడు తరహాలో పూర్తి స్థాయి ప్లేన్ నిర్వహించాం సార్. దీనికోసం 20 మంది పైగా మన పార్టీ సీనియర్ నాయకులు హాజరై మమ్మల్ని ఆశీర్వదించారు. అలాగే 10 సంవత్సరాలు పూర్తయ్యే సందర్భంగా మేము కార్యక్రమం తలపెట్టాం. కానీ ఈ సైకో మిమ్మల్ని అక్రమంగా అన్యాయంగా నిర్బంధించినప్పుడు మేము ఆవేదన చెంది బెంగళూరులో మొట్టమొదటిసారి, బయట రాష్ట్రాల్లో మొట్టమొదటిసారి ఇక్కడి నుంచి నిరసన కార్యక్రమాలు పెట్టాం, నిరాహార దీక్ష చేశాం. అలాగే ఇలా కాదు, ఇంతటితో సరిపోదు, వీడిపైన యుద్ధం చేయాలి, వీడి పాలనకు చరమ ఫలితం పాడాలనే ఉద్దేశంతో సమర శంఖారావం పూరించాం సార్. ఇదే వేదిక బెంగళూరు వేదికగా సమర శంఖారావం పూరించాం. దానికి 20 మంది పైగా మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వచ్చి మాతో కలిసి తమ నాయకత్వం కోసం కృషి చేస్తామని శపథం చేశారు. గతంలో ఎన్నడూ బయట రాని వాళ్ళు కర్ణాటకలో కేవలం బెంగళూరునే కాకుండా సార్, తమ అభిమానులు స్వచ్ఛందంగా బెంగళూరునే కాకుండా మైసూరులో, రాయచూరులో, సింధనూరులో, కారడిగిలో, గంగావతిలో, బళ్ళారిలో అన్ని ప్రాంతాల్లో వారందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ కోసం చేశారు సార్. వారందరినీ ఈ వేదిక పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మేము ఈ ప్రయాణంలో అనేక సార్లు మాకు ఇక్కడ అండగా నిలిచిన నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంలో, అలాగే అమర్నాథ్ రెడ్డి గారికి, పరిటాల శ్రీరామ్ గారికి, చింతకాయల విజయ్ గారికి ఈ వేదికగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఎల్లప్పుడూ నైతికంగా అండగా ఉంటూ పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసినప్పుడు మాకు కావాల్సిన ఆత్మబంధువులాగా సహకరిస్తున్న పెద్దలు రావి మోహన్ చౌదరి గారు, గురజాల జగన్మోహన్ గారు, ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వారు, పత్తిపాటి ఆంజనేయులు గారు, సూర్య నిస్సాం సురేష్ గారు, జనార్దన్ రావు గారు, ముసునూరి కిషోర్ గారు, శివరామయ్య గారు, వీరందరికీ ఈ వేదికపై ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్. సమర శంఖారావం తలపెట్టిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా సమర శంఖారావం మాకు ఇచ్చిన స్ఫూర్తితోటి ఇక్కడ ఇప్పుడే మిమ్మల్ని కలిసిన సుబ్రహ్మణ్యం గారి సహకారంతో ఒక అద్భుతమైన ఆఫీస్ ఏర్పాటు చేస్తున్నాం సార్. ఆ ఆఫీస్లో నిత్యం ట్రైనింగ్స్, అలాగే సోషల్ మీడియా కార్యక్రమాలు, voter verification process, voter enrolment, అలాగే పార్టీ కార్యవర్గానికి సమాంతరంగా వాటిని
స్ఫూర్తి తీసుకొని జోనల్ లెవెల్లో మీటింగ్స్, పార్లమెంట్ లెవెల్లో మీటింగ్స్, ఏరియా లెవెల్లో మీటింగ్స్, అసెంబ్లీ లెవెల్లో మీటింగ్స్, బెంగళూరుని 14 ఏరియాలుగా డివైడ్ చేసుకొని 14 ప్రాంతాల్లో మీటింగ్స్ పెట్టుకుంటూ ఇక్కడ విస్తరించుకుంటున్నాం సార్. ఈ ఎలక్షన్కి సన్నద్ధం అవుతున్నాం. కాకపోతే ఈ ప్రయత్నం చేస్తున్నప్పుడు మాకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఒక వరంలా వచ్చాయి సార్. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చినప్పుడు తమరు అభ్యర్థులుగా రామ్ గోపాల్ రెడ్డి గారిని, కంచర్ల శ్రీకాంత్ గారిని అనౌన్స్ చేసినప్పుడు వారు మరుసటి రోజే బెంగళూరు వచ్చి మాకు దిశానిర్దేశం చేశారు, మాకు గైడెన్స్ ఇచ్చారు. వారు మా సేవలను సక్రమంగా వినియోగించుకొని మమ్మల్ని ఒక సుశిక్షిత సైనికులుగా తయారు చేశారు సార్. తమరు మా అవకాశం ఇస్తే మళ్ళీ అలాంటి మాకు గనక రామ్ గోపాల్ రెడ్డి గారు, కంచర్ల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలాంటి మాకు గైడెన్స్ ఇచ్చారో అలాంటి గైడెన్స్ ఇవ్వగలిగితే రేపు జనరల్ ఎలక్షన్ కూడా పూర్తి స్థాయిలో మరింత సమర్థంగా పదింతలు కృషి చేయగలుగుతాం సార్. ఈ విషయాన్ని తమకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే బెంగళూరు అలాగే కర్ణాటక వ్యాప్తంగా తమరికి మన పార్టీకి లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. ఇక్కడ ఉన్న మేము కొద్దిమంది నెట్వర్క్ చేసి ఉండొచ్చు సార్, కానీ మీరు కన్సిడర్ చేసి దీని ఒక పూర్తి స్థాయి అనుబంధ సంఘంగా కనుక చేయగలిగితే ఇంతకి పదింతలు తమ అభిమానులు మొత్తాన్ని నెట్వర్క్ చేసి పార్టీ బలోపేతాన్ని కృషి చేయగలుగుతాము. అలాగే చివరిగా మనందరం ఈ మధ్యకాలంలో అందరూ ఒక్క నిమిషం సైలెంట్గా ఉండాలి దయచేసి ఈ విషయానికి. ఈ మధ్యకాలంలో మనం ఏ మీటింగ్స్ పెట్టుకున్నా కానీ ఒక మాట చెప్పుకుంటున్నాం, మీకు గుర్తుంటే ఇప్పటి నుంచి ఎలక్షన్ వరకు మనందరము chandrababu naidu. నా పేరు chandrababu naidu, ఆయన పేరు chandrababu naidu, ఆమె పేరు కూడా chandrababu naidu. ఆయన లాగానే అకుంఠిత దీక్షతో క్రమశిక్షణతో ఈ ఎన్నికల వరకు పూర్తి స్థాయిలో పనిచేసి మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని మళ్ళీ కాపాడుకుంటామని ఈ వేదికగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ధన్యవాదాలు సార్. ఆ శక్తి మాకు ప్రసాదించాలని మిమ్మల్ని ఆశీర్వాదం కోరుతున్నాను sir.
Thank you sir. ఇప్పుడు మన అధినాయకుడు నారా chandrababu naidu గారిని సత్కరించాల్సిందిగా బెంగళూరు టీడీపీ ఫోరం సభ్యులను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.